నా పేరు పున్నారెడ్డి, మందపాడు గ్రామం. మా నర్సరీ పేరు సరే శ్రీ సాయి నర్సరీ. ఇది రాడిఫార్మ్. ఇది మన నర్సరీలో వాడటం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది ఒకటనే ఫెర్లిన్. ఇదేమో 2 ml కాడికి డ్రించింగ్లో వాడాను, ఇదేమో 1 గ్రామ్ కాడికి డ్రించింగ్లో వాడాను. ఇది వాడటం వలన మన ఏరు వ్యవస్థ చాలా దృఢంగా వచ్చి కుచ్చు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. కాండం కూడా చాలా దృఢంగా గట్టిగా ఉంది. పైన వచ్చే పసుపు ఆకులు కానీ ఏదైనా సరే దీనివలన తగ్గిపోతుంది. చాలా బాగున్నాయండి వెరైటీ మాత్రం. కోవచ్చని రైతు వారీగా నేను ఒక సలహా నర్సరీ వారికి. ఇదిగో చూడండి, కుచ్చు ఎంత దృఢంగా ఉందంటే మొక్క చాలా, ఈ పీసు బాగా చుట్టుకుంది. మొక్క కూడా చాలా దృఢంగా ఉంది. దీనివల్ల రైతుకు చాలా బెనిఫిట్ ఉందండి. ఇది కంపల్సరీగా వాడుకొని మంచి నాణ్యమైన నారు రైతు వారికి అందించాలని కోరుకుంటున్నాను.